హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు నచ్చితేనే. ఇక్కడ వచ్చేసి ఇది నిన్న ఈవినింగ్ అనమాట. మార్నింగ్ బట్టలు మిషన్లో వేసేసి ఆరేసాం కదా, ఈవినింగ్ అయితే తీసి మడత పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలైతే రాలేదనమాట స్కూల్ నుండి. మా పిల్లలకైతే రెగ్యులర్గా ఒకటే యూనిఫామ్ అండి. ఇంకా ఒకటి సాటర్డేనే ఏమో ఇస్తా అన్నారు, ఇంకెవరు దానికి టైం పడుతుందంట, అందుకనేసి రోజు అయితే రెగ్యులర్గా ఇదే. అక్కడైతే వైట్ డ్రెస్సు, స్పోర్ట్స్ డ్రెస్సు, మామూలుగా ఏ స్కూల్లోనైనా రెగ్యులర్ యూనిఫామ్ ఉంటుంది కదా. ఇక్కడైతే బ్లాక్ షూస్, అలాగే ఇంకా రెగ్యులర్ యూనిఫామే డైలీ కూడాను. ఒక చెరీ రెండు జతలు అయితే తీసుకున్నాం అనమాట. ఒకటి వాష్ చేసినా ఒకటి ఉంటుంది అనేసి టెన్షన్ ఉండదు, వర్షాకాలమైనా ఆరకపోయినా పెద్దగా కదా. వైట్ డ్రెస్ అయితే ఇంకా వైట్ షూ తీసుకోవాల్సి వచ్చేది. మా పిల్లలకి ఇద్దరు కూడా వైట్ షూ లేదనమాట. లాస్ట్ ఇయర్ అవి పొట్టిగా అయిపోయాయి. ఇంకా అప్పుడు ఎందుకు స్కూల్ ఆల్రెడీ ఒక టూ మంత్స్ అయితే అయిపోతాయి అనగా అయిపోయాయి అనమాట. ఏదో ఒక రోజు అట్లా కొన్ని రోజులు అడ్జస్ట్ అయ్యి వేసుకొని వెళ్ళారు. ఇంకా తర్వాత తీసుకుందాం అనుకున్నాను, ఇంకా నయం తీసుకుంది, మంచిది అయిపోయింది. కాకపోతే స్పోర్ట్స్ డ్రెస్ ఇస్తే వైట్ షూ అడుగుతారేమో అని డౌట్ ఇక్కడ నాకు, చూడాలి అది ఇస్తే కనుక ఏమైందనేసి. ఇంకా నేనైతే బట్టలన్నీ తీసుకొచ్చేసి మడతైతే పెట్టేస్తున్నాను అనమాట. టవల్ చూడండి ఎట్లా ఆరేసాము, పైన వెనక మంచం మీద ఆరేసాను. బయట ఏమో అన్నీ ఇంకా బట్టలు ఉన్నాయన్నమాట. నిన్న కొన్ని, ఈరోజు కొన్ని బెడ్షీట్స్ బెడ్షీట్స్ బ్లాంకెట్స్ అవన్నీ కూడా వేసేసాను. ఇంకెందుకంటే పిల్లలు స్నానం చేసేటప్పుడు బయటకు వెళ్ళి తీసుకోవాలని తీసుకోకుండా మొత్తం అన్ని సెల్ఫ్లో ఉన్నవి మొత్తం లాగేస్తున్నారు. అందుకే నేను మ్యాక్సిమం ఇంట్లోనే ఉంచేస్తాను టవల్స్ అన్ని, ఇటు మంచం పైన అక్కడ దానిపైన ఆరేస్తాను. ఫ్యాన్ కూడా వేసి ఉంటుంది కాబట్టి ఎప్పుడు బెడ్రూమ్లో ఎవరో ఒకళ్ళు ఉంటాము. తడిగా ఉన్నా సరే కొంచెం ఏదైనా చమ్మున్నా వెంటనే ఆరిపోతాయి అనేసి వాష్రూమ్కి వెళ్ళే వాళ్ళు మళ్ళీ తీసుకుని వెళ్తారు స్నానానికి వెళ్తే. లేదంటే మనం బయట పెట్టామనుకోండి, వాళ్ళు బయట తీసుకొని వెతుక్కొని తీసుకోరు, మళ్ళీ సెల్ఫ్లో అవన్నీ తీసేస్తారు. నాకేం టవల్స్ ఏ రోజు ఆ రోజే ఉతికేస్తానమాట. ఇంకా మార్నింగ్ తీసామంటే ఇంకా నైట్ వరకు ఆ రోజు యూజ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మిషన్లో వేసేటప్పుడు టవల్స్ అన్నీ కూడా తీసేసి మిషన్లో వేస్తాను. అక్కడ మా దీవెన్ బాబు ప్యాంట్ ఒకటి ఆరలేదు కొంచెము, అందుకనేసి మళ్ళీ మంచం మీద వేసి, అంటే నడుము దగ్గర కొంచెం అది ఎలాస్టిక్ మందంగా ఉంది అందుకే ఆరలేదు, వెనక పెట్టేశాను. లైట్గా పచ్చిగా ఉంది, కాసేపు అయిన తర్వాత మళ్ళీ మడత పెట్టేసి పెడతాను. ఇంకా మొత్తానికైతే బట్టలన్నీ అయిపోయాయి మడత పెట్టేయడం. అవన్నీ ఎవరి వాళ్ళకి సెల్ఫ్లో సర్దేశాను. ఇడ్లీ నానబెట్టాను, అలాగే దోశకు కూడా నానబెట్టాను అనమాట. ఒక్కోసారి అయితే కొంచెం కొంచెంగా రెండు ఒకేసారి నానబెట్టేసి పిండి రెడీ చేసి పెట్టుకుంటాను. మనం నెక్స్ట్ డే కొంచెం ఏదైనా పిల్లలు ఏదైనా ఇడ్లీ తిన్నంటే దోశ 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 తిననంటే ఇడ్లీ వేస్తూ ఉంటాం అనమాట. ఒక్కోసారి నేను ఇడ్లీకి పెట్టినప్పుడు కూడా మినపగారెలు ఇడ్లీలు కూడా రెండు ఒకేసారి చేసేస్తూ ఉంటాను. ఏది ఇష్టం ఉన్న వాళ్ళు అది తింటారు. ఒకటే దాంతో చేసేదైతే కనుక మనం రెండు రకాల టిఫిన్ చేసుకోవచ్చు. ఇంతకుముందు నేను మనకి ఇడ్లీకి కానీ దోశకి కానీ ఒకే బ్యాటర్ తయారు చేసి ఒకరోజు ఇడ్లీ ఒకరోజు దోశ వేసే వేసేదాన్ని అనమాట. మనకి ఇడ్లీ రైస్ ఉంటుంది కదా, ఈసారి డీమార్ట్లో తీసుకొస్తాను వెళ్ళినప్పుడు. మొన్న తీసుకొద్దాం అనుకుని మర్చిపోయాము. కాకపోతే ఆల్రెడీ రేషన్ బియ్యం వాడతాం కదా, అంత అవసరమా అనేసి ఒక్కోసారి నేనే తీసుకురాను, లేదంటే రెండు ఒకేసారి చేసుకో. ఆ ఇడ్లీలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, మనకి చెన్నై టైప్లో ఉంటాయి అనమాట. కొంచెం మెత్తగా ఉంటాయి, మన ఏం కొంచెం రవ్వ రవ్వగా ఉంటాయి. బియ్యం మినప్పప్పు పట్టింది అయితే అలా ఉంటుంది అనమాట. ఈరోజు అయితే దోశ చేశాను, దోశ చేయమన్నారు, పల్లి చట్నీ చేశాను దాంట్లోకి. ఇక్కడ వచ్చేసి పొద్దున్నే లేచి నేనైతే ఫ్రెష్ అయిపోయిన తర్వాత బియ్యం కడిగి పక్కన పెట్టేస్తాను. ఫస్ట్ బియ్యం నానాలి కదా, అందుకే పక్కన పెడుతున్నాను. నైట్ అయితే రొయ్యల కర్రీ చేసామండి. అది నాన్ వెజ్ ఛానల్లో, ఎండిటీవీ నాన్ వెజ్ ఫుడ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాము, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. నెక్స్ట్ ఇంకా దోశ పైన ఆల్రెడీ కడిగి పెట్టేశాను కానీ నిన్ననే, మళ్ళీ డస్ట్ పడిద్ది కదా మనం ఇల్లు ఊడ్చేటప్పుడు ప్రతి దాని మీద డస్ట్ పడుతుంది. ప్లేట్లు కూడా మనం తినేటప్పుడు కంపల్సరీ కడుక్కోవాలి, ఎందుకంటే డస్ట్ మనకి ఇల్లు ఊడ్చినప్పుడు కొంచెం కనపడుతుంది, కొంచెం లేచేది, ఒక్కోసారి ఏమో కనిపించదు. కాబట్టి స్పూన్ అయినా ప్లేట్స్ అయినా ఇడ్లీకి ఏదైనా ప్లేట్స్ అయినా దోశ ప్యాన్ అయినా ఏదైనా తగిలిచ్చిందైనా కంపల్సరీ మళ్ళీ కడుక్కొని దాన్ని యూజ్ చేసుకోవాలి. ఇక్కడైతే పల్లీలు స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేశాను, స్లోగా ఫ్రై అవుతూ ఉంటాయి అనేసి. నెక్స్ట్ ఇంకా పచ్చిమిర్చి కూడా తీసుకొచ్చాను అనమాట. ఇవి కూడా కారం అసలు లేనే లేవు, మా నోరు కారం ఉండట్లేదా లేదంటే మిర్చి కారం ఉండట్లేదు అర్థం కావట్లేదు. ఎంత సన్నవి గ్రీన్ కలర్ తీసుకొచ్చినా సరే అసలు కారమే ఉండట్లేదు. ఈరోజు అయితే చూడండి అన్ని చట్నీ, ఒక పిరికెడు పల్లీలకి అన్ని మిరపకాయలు వేసానా, అసలు కారమే లేదు చట్నీ. మిరపకాయలే కారం ఉండట్లేదు అనుకుంటా నాకు తెలిసి. ఇంకా కొంచెమే చేశాను కదా, పెద్ద మిక్సీ జార్లో అయితే వేయలేదు, చిన్నదే తీసుకున్నాను. దాంట్లోనే పల్లీలు వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు జీలకర్ర వేస్తాను, కొంచెం ఉప్పు వేసేసి పల్లీలు వేసి మిర్చి కూడా ఫ్రై చేసుకుంటాను. కొంచెం ఆయిల్ వేసేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేస్తాను అనమాట. కొంచెం జీలకర్ర వేస్తున్నాను ఇప్పుడు, వెల్లుల్లిపాయలు వేసేసాను, ఇంకా సాల్ట్ కూడా వేస్తాను. అప్పుడే పట్టను వేడి వేడిది, ఫస్ట్ అన్నీ ఫ్రై చేసి మిక్సీ జార్లో వేసేసి పక్కన పెట్టుకుంటాను అనమాట. నాకు మిగిలిన పని పిండి మిక్స్ చేసుకున్నామంతా చేసేసరికి పల్లీలు కూడా చల్లారిపోతాయి అనమాట. బాగా చల్లారిన తర్వాతనే పడతాను. ఒక స్పూన్ ఆయిల్ వేసేసి, మిరపకాయలు తడిగా ఉన్నాయి కదా అందులో ఆయిల్ వేసి తుంపకుండా వేసాను, కొంచెం పేలే అవకాశం ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. లోపు మనకి మిరపకాయలు అయితే ఫ్రై అయిపోతాయి. మధ్యలో ఒక్కొక్కసారి మిక్స్ చేసుకోవాలి, లేదంటే ఒకవైపే బాగా కలర్ వచ్చేస్తాయి అనమాట. బియ్యం కడిగేసి టెన్ మినిట్స్ అయిపోయింది. ఇంకా స్టవ్ కూడా ఆన్ చేసేసాను. టమాటా చట్నీ కూడా చేసుకోవచ్చు, కాకపోతే టమాటాలు ఫుల్ రేట్ ఉన్నాయి కాబట్టి అసలు తేలేదు. మేము లాస్ట్ టైం తీసుకొచ్చిన కేజీ కేజీన్నర మొన్నటిదాకా వాడాను కానీ ఇంకా అయిపోయింది అనమాట. కూరగాయలు కూడా ఉన్నాయి, ఇంకా సొరకాయ ఉంది, వంకాయ ఉంది, మిర్చి ఉంది. నాన్ వెజ్ ఛానల్లోకి నాన్ వెజ్ ఒక పూట నాన్ వెజ్ చేస్తాము, ఒక పూట అయితే వెజ్ చేస్తాం అనమాట. మ్యాక్సిమం నైటే నాన్ వెజ్ చేస్తాము, పిల్లలు కూడా ఉంటారు కదా అనేసి. లేదంటే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అలా చేసేస్తే వీడియో పిల్లలు వచ్చేసరికి నైట్ తినేస్తాము, అలా ఉంటుంది అనమాట. ఇంకా మా దీవెన్ బాబుకి అయితే బ్రష్ పేస్ట్ ఇచ్చి చాలాసేపు అవుతుంది. మా దీవెనమ్మ లేపగానే లేచి రెడీ అయిపోయింది, స్నానానికి వెళ్తుంది అనమాట. బ్రష్ అయిపోయి పిల్లల లంచ్ బాక్సులు నైటే క్లీన్ చేసి పెట్టేశాను కదా, వాటిలో కొంచెం వాటర్ ఏదైనా ఉంటుందనేసి తూడుస్తాను. తూడ్చేసి బయట వాషింగ్ మిషన్ మీద ఇట్లా బోర్లిస్ చేస్తాను అనమాట, ఇంకేమన్నా ఉంటే వాటరు తడిగా లేకుండా ఉంటుందనేసి. బట్టలు అయితే నిన్న నైట్ అయితే వేసేసాను కదా, ఈవినింగ్ మళ్ళీ అవి ఎవరి వాళ్ళు తీసుకుంటారు. దీవెన వాళ్ళ తమ్ముడి కూడా తీసుకెళ్తుంది అనమాట తన వాటితో పాటు. చైర్లో చెద్దర్లు వేసాను కదా, చెప్పాను కదా నిన్న కొన్ని వేసాను. ఈరోజు నేను నెల నెలలే ప్రతి నెల బెడ్షీట్స్ అయితే వాష్ చేస్తానండి. ఒక్కోసారి కుదరకపోతే రెండు నెలలకు ఒకసారి చేస్తాను. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా వర్షాలు బాగా వచ్చాయనుకోండి స్మెల్ వచ్చేస్తాయి కాబట్టి ఇప్పుడే ఉతుక్కోవడం బెటరు. వాషింగ్ మిషనే కాబట్టి ఎప్పుడైనా ఓకే. కాకపోతే నేను ఉతికి ఆల్రెడీ నెల దాటిందనమాట, నెల పదిహేను రోజులు అవుతుంది. అందుకే మళ్ళీ ఇప్పుడు మిషన్లో వేస్తున్నాను. పొద్దున్న లేచిన కాంచి వేస్తూ ఉంటే రెండు కంటే ఎక్కువ పట్టవు కదా, రెండు మూడు పడతాయి చిన్నవైతే. అందుకే పని చేసుకుంటూ మిషన్లో బట్టలు వేసుకుంటూ తీసుకుంటూ చేసేస్తున్నాను. అవి మళ్ళీ ఆరేస్తూ మధ్యలో మళ్ళీ వేరే తీసుకొచ్చి మళ్ళీ వేస్తూ ఉంటాను. మనం కంఫర్ట్ కానీ లేదంటే సాఫ్ట్ టచ్ కానీ ఇలాంటివి వేసుకున్నామంటే మంచి స్మెల్ వస్తాయి అన్నమాట. మా దీవెన్ నిన్ను ఎప్పుడు లేపమన్నాను, నన్ను ఎందుకు లేపావు లేటుగా, అక్కదే ముందు అయిపోతుంది రోజు అనేసి గొడవ పెడుతున్నా, అదే అరుస్తున్నాడు. నేను లేపమనలేదా ముందే అంటే వాడికి పడుకోవడమే అంతంత మాత్రం, అసలు లేపినా లేకడనమాట. మళ్ళీ నన్ను అంటున్నాడు, నేను లేపా దీవెన్ నువ్వే లేగలేదు అని. వాషింగ్ మిషన్ మస్ లాస్ట్లో డ్రై అవుతుంది కదా, అది మొత్తం షేక్ అయిపోయి బాక్స్ కింద పడిపోయింది. మొత్తానికైతే దోసపిండి అయితే చిన్న గిన్నెలో పెట్టాను. మామూలుగా అయితే మీరు గమనించే ఉంటారు రెగ్యులర్గా మన వీడియోస్ చూసే వాళ్ళకి, పెద్ద పెద్ద గిన్నెల్లో పడతానమాట నేను. ఒక నాలుగు రోజులు మూడు రోజులు అలా వస్తాయి అనేసి ఈరోజు చిన్న దాంట్లో పెట్టాను. ఇడ్లీకి దోశకి వేసాను కాబట్టి సరిపోతుంది. ఎందుకంత బబుల్స్గా జిగురుగా ఉందనంటే మినపప్పు కొంచెం ఎక్కువగా వేస్ట్ చేశాను, రైస్ తక్కువ పప్పు ఎక్కువగా వేసాను అనమాట. నార్మల్గా అయితే రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాస్ పప్పు వేస్తాం కదా, దీంట్లో రెండు గ్లాసులు మనం బియ్యం వేసే గ్లాసున్నర బియ్యం వేసుకొని ఒక గ్లాసు పప్పు వేసుకోవాలి. మామూలుగా అయితే మినపప్పుతో పొట్టుపప్పుతో ఇంకా చేసుకుంటే ఆవిరి కుడుములా బాగుంటాయి, కానీ మా పిల్లలు తినరు. ఈ పిల్లలనే కదా దోశ వేసే దోశ అయితేనే తింటారు, అది కొంచెం మందంగా వస్తుంది కదా, అలా వస్తే తినరు అనేసి నేనే కొంచెం చాలా వరకు చాలా రోజుల నుండి బియ్యం తగ్గించేసి పప్పు ఎక్కువగా వేస్తున్నాను. అందులోనూ పొట్టుపప్పు కాదు, నాకు అది కడగడం రాదు, రాళ్ళు కూడా గాలించడం రాదు కాబట్టి నేను ఎక్కువగా వాడను, చాలా టైం తీసుకుంటాను దానికి, టైం అంతా వేస్ట్ అనేసి మినపగుండ్లే వాడుతూ ఉంటాను. చేస్తాను కానీ చాలా టైం పడుతుంది అనమాట పప్పు చేయడానికి. అందులో రాళ్ళు ఉన్నవి కూడా నాకు ఇట్లా గాలించడం రాదు, రాదంటే రాదని కాదు చెప్తున్నాను కదా, టైం ఎక్కువ పడుతుంది. కొంతమంది ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తారు, అదొక్క పని మాత్రం నాకు అంటే వస్తుంది కానీ మిస్టేక్లో ఉన్న రాళ్ళు వచ్చాయనుకోండి మొత్తం తినేటప్పుడు అంతా రాళ్ళే ఉంటాయి, వేస్ట్ అయిపోతుంది అనేసి నాకు భయం వేస్తుంది. అందుకే నేను అంత ధైర్యం చేయను అనమాట. మొత్తానికైతే చట్నీ అయిపోయింది. మనం పప్పు ఎక్కువగా వేసాం కాబట్టి పిండి అలా వచ్చిందనమాట. ఇది కొంచెం మనం అంత పల్చగా అయితే ఏం రాదు, మెత్తగా ఉంటాయి. మినప్పప్పు ఎక్కువగా వేసాం కాబట్టి పిండి మాత్రం చాలా బాగా పొంగిందనమాట. వర్షాకాలం అయినా సరే ఎండాకాలం లాగానే ఉంది కాబట్టి హీట్కి అయితే మంచిగా పొంగింది, అసలు అతుక్కోకుండా నీట్గా వస్తాయి అన్నమాట దోశ అయితే.
కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. పప్పు ఎక్కువగా వేసాం కదా, అలా ఉంటుంది అనమాట. ఇంకొంచెం మందంగా వేసుకొని మూత పెట్టేస్తే ప్యాన్ కేక్ లాగా అవుతాయి. షుగర్ కూడా కొంచెం లైట్గా బెల్లం కానీ షుగర్ కానీ మిక్స్ చేసుకొని కూడా తినేసేయచ్చు పిల్లలు. ఇడ్లీది దోశ బ్యాటర్ అడుగుతున్నారు నిన్న మొన్న వీడియోస్లో, చేస్తానండి తప్పకుండా మీకు చేసి చూపిస్తాను. ఇవి నేను పని చేసుకుంటూ హడావిడిగా చేసిన వీడియో అయితే షూట్ చేయలేదనమాట. జస్ట్ నేను మీకు చూపించాను కదా స్టార్టింగ్లో నానబెట్టాను, అది మర్చిపోయాను. వీడియో చేద్దాం అనుకునేసి కొంచెం హడావిడిగా ఉండడం వల్ల మర్చిపోయాను, అందుకే ఇలా నానబెట్టేసానని చూపించాను అనమాట. ఇంకా పిల్లలకైతే దోశలు వేసి ఉంచేసాను, వాళ్ళు ఫ్రెష్ అవుతున్నారు. డ్రెస్ వేసుకుని వచ్చిన తర్వాత మా దీవెనమ్మకైతే జడ వేయాలి. ఆల్రెడీ నేను రైస్ అయితే వండేసాను, ఇప్పుడు కొంచెం చల్లార్చాలన్నమాట. దీవెనకేం కలిపి పెట్టాలి కాబట్టి చల్లారుస్తాను. వాడికి మామూలుగా ఇంట్లోనే తినడం రాదు, ఇంకా స్కూల్లో కలుపుకొని తినాలి, అన్నం కర్రీ టేస్ట్ పోతుంది కదా అని ఎవరో అన్నారు. వాడికి ఇంట్లో కలిపి మామూలుగా తిన్నా కూడా ప్లేట్లో పెట్టించినా మేమే కలిపిస్తాము, పక్కన కూర్చొని తింటాడు అనమాట. ఇంకా కలుపుకోవడం రావట్లేదు, ఇంకొక వన్ ఇయర్ అయితే వస్తుందేమో చూడాలి. లెఫ్ట్ హ్యాండర్గా అందులోనూ కొంచెం అటు ఇటుగా ఉంటాయి అన్నమాట వాడికన్నీ. ఇక్కడైతే రైస్ అయితే చల్లారుస్తున్నాను. ప్లేట్లో పెట్టేసుకొని కాసేపు చల్లార్చానంటే దీవెన బాక్స్లో కొంచెం పెట్టేసి కొంచెం పెడుతుంది. నేను పెట్టేదే కొంచెము, అందులో ఇంక ఎక్కువైపోయింది ఎక్కువైపోయిందని ఏడుస్తూ ఉన్నారనమాట వచ్చి. కాకపోతే టీచర్ భయానికని తింటారనేసి నేను అలాగే పెట్టేస్తూ ఉంటాను. దీవెనకైతే దోశ వేసి ఇచ్చాను, చట్నీ కూడా అయిపోయింది కదా. ఆల్రెడీ ఒకసారి బట్టలు అయితే తీసానండి, బ్లాంకెట్లు అవి ఆల్రెడీ వాష్ చేసినవే ఆరేయాలి. పిల్లలు ఇంకా వెళ్ళిన తర్వాత దీవెన టిఫిన్ చేసి జడలు వేసేస్తే ఇంకా నాకేమీ పని ఉండదు. ఆ తర్వాత నుండి ఖాళీనే ఉంటుంది. మ్యాక్సిమం నాకు నైన్ థర్టీ టెన్ వరకు అయితే పని కంప్లీట్ అయిపోద్ది అనమాట మొత్తం కూడాను. ఇంకా తర్వాత ఈ టైంకి ఎడిటింగ్ ఏమన్నా ఉంటే చేసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే జడలు వేస్తున్నాను. చాలామంది నాకు కుర్చీలు వేయడం రావట్లేదు రిబ్బన్ తోటి ఎలా అని అడుగుతున్నారండి. నేను కొంచెం టైం తీసుకుని దగ్గరగా ఉన్నప్పుడు మీకు క్లారిటీగా చూపిస్తాను ఒక వీడియోలో, లేదంటే ఒక షార్ట్ అయినా మీకు షార్ట్ వీడియో రూపంలో ఈజీగా అర్థమయ్యేలాగానే చెప్తాను. నిన్న అయితే నూనె పెట్టలేదనమాట. దీవెన మొన్న హెడ్ బాత్ చేసేసింది. ఆయిల్ అయితే ఈరోజు పెట్టేస్తున్నాను. కొంచెం పెట్టాను లైట్గా, అంటే చివర్లో పెట్టలే, టైం లేదు, ఆల్రెడీ టైం అయిపోతుంది. దీవెన జుట్టు కూడా ఈ మధ్య బాగా చిక్కుపడుతుంది, అందులో దువ్వడానికి ఇద్దరం కూర్చొని ఇంతకుముందు కూర్చొని వేసేదనమాట. ఇప్పుడైతే కుదరట్లేదు, హెయిర్ బాగా లెంతీగా అయిపోయింది కదా. అందువల్ల రోజు కొంచెం ముందు ఏదన్నా హెయిర్ స్టైల్ లాంటివి అలాంటివి వేస్తాను. జుట్టు పట్టుకుంటే ప్లేట్ తీసుకుందనమాట. వాళ్ళ తమ్ముడు వచ్చేసి అక్క ప్లేట్లో చట్నీ ఉంది తీసుకొని వెళ్ళానంటే తీసుకొని వెళ్ళాడు. వాడు దోశ వేసుకొని తినేసాడనమాట. దీవెన్ బాబు కూడా ఒక సిక్స్ మంత్స్ నుండి మంచిగా స్కూల్కి లాస్ట్ ఇయర్ నుంచి వాడు వాడే రెడీ అవ్వడం నేర్చుకున్నాడు. ఇంక ఇక్కడ కూర్చోకు, అవి తడిగా ఉన్నాయని చెప్పాను.
అందుకే మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు అనమాట. చాలా ఈజీ, కాకపోతే ఒకసారి రెండుసార్లు ప్రాక్టీస్ చేయాలి. మామూలుగా రిబ్బన్స్ ఉంటాయి కదా, అది పిల్లలకి జడకి వేయకుండానే ఉట్టిగానే మీరు ఇట్లా కుర్చీలు వేసినట్టు వేసేసి ఏది ఎలా లాగాలి టైట్ అవుతుంది అనేసి మీరు ఒకసారి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నట్టయితే మనకి ఈజీగా అర్థం అర్థమవుతుంది అనమాట. ఒక్కసారి వచ్చిందంటే ఇంకా చాలా ఈజీ. రానప్పుడు కష్టంగానే ఉండేది. నేనైతే ఉట్టి రిబ్బన్స్తోనే ప్రాక్టీస్ చేస్తాను. చేతిలో ఉంటాయి కదా తాడు కానీ రిబ్బన్ కానీ ఏదైనా పిల్లలకి షార్ట్స్కి ఇట్లా నాడలాగా వస్తుంది కదా బొందులాగా, వాటితోనైనా ప్రాక్టీస్ చేయొచ్చు. ఆపోజిట్గా ఉన్నది లాగినప్పుడు టైట్ అవుతుంది అనమాట. ఇక్కడ లాస్ట్లో జుట్టుకి వేసి అల్లేదేమో కింద నుంచి రిబ్బన్స్ పెట్టాలి. రైటు లెఫ్ట్ ఉన్న పాయలకి మనం గట్టిగా పట్టేసుకొని మిడిల్లో వదిలేసి ఇంకా జడ అల్లినట్టు అల్లుకోవడమే. టైట్గా అల్లుకుంటూ రావాలి రిబ్బన్ పెట్టినప్పుడు, లేదంటే మధ్యలోనే ఊడిపోతుంది స్కూల్లో. దీవెనాకు అప్పుడు హెయిర్ కట్ చేసాం కదా, అప్పుడప్పుడు ఊడుతూ ఉంటుంది అనమాట. స్కూల్ నుండి వచ్చేసరికి అది కొంచెం ఎగుడు దిగుడు ఉండేసరికి హెయిర్ అలా అయిపోతూ ఉంటుంది. మొత్తానికైతే జడలు వేసేసాను, కుచ్చులు కూడా వేసాను. దీవెనకేమో అసలు లూజ్గా ఉండొద్దు, అసలు జారుతున్నట్టు అస్సలు ఉండొద్దు అనమాట, కొంచెం టైట్గా ఉండాలి. అందుకే నేను రెండుసార్లు ముడేస్తాను జుట్టుకి యాడ్ దానికి రిబ్బన్స్ టైట్ చేసినప్పుడు మాత్రం. కొంతమంది పిల్లలు లూజ్గా ఉంచుకుంటారు, దీనికి బిర్రుగా ఉండాలి, లేదంటే ఊడిపోతున్న ఫీలింగ్ వస్తుందంట. మొత్తం టిఫిన్స్ అయిపోయాయి, నా పని కూడా అయిపోయింది, లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. ఇంకా వాళ్ళే షూ తీసుకొచ్చుకొని వేసుకుంటున్నారు. మా దీవెని నవ్విపిస్తా ఉన్నాడు వాళ్ళ అక్కని చూడండి, ఏదో చేసి కోతిలాగా అటు ఇటు చేసి ఏదో నవ్విపిస్తున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు ఏందని. ఫైనల్గా అయితే జ మనకి చెద్దర్లు ఉన్నాయి కదా మిషన్లో వేసాను, అవి అయితే ఆరిపోయాయి అనమాట. ఇంకా లాస్ట్ అయిపోయాయి. వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము కూడా టిఫిన్ చేసేసాము. ఈ వీడియో అయితే ఈ వీడియో అయితే ఇక్కడితోటి అయిపోయిందండి. Thank you so much. Please subscribe my channel. మన ఛానల్ అయితే ఇలాంటి వీడియోసే ఉంటాయి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి.